Sri Ganga Parvati సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, ఉభయరామేశ్వర క్షేత్రం, చిలుమూరు, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. భగవత్ బంధువులందరికీ హరిదుర్గా నాగేశ్వరరావు నమస్కరిస్తూ చేసుకుని విన్నపం. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరిగే పూజా కార్యక్రమాలకి మా అర్చక స్వాములు ఎంతో గొప్పగా సహకరిస్తున్నారు. వారందరికీ నిజంగా నేను ఎంతో గొప్పగా రుణపడి ఉంటాను. ఎందుకంటే అర్చక స్వాముల యొక్క సహకారం లేకపోతే మనం ఏమీ చేయలేం. గ్రామస్తుల సహకారం లేకపోతే అంతకంటే ఏమీ చేయలేం. కానీ గ్రామస్తుల సహకారం ఇస్తున్నారు, అర్చకుల సహకారం ఇస్తున్నారు. అలాగే జగద్గురువులైనటువంటి శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు ఆశీస్సులతో విజయయాత్ర ప్రారంభించినటువంటి శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారు సాక్షాత్తు శంకరులు మన చిలుమూరు వచ్చి స్వామివారి యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొని రామలింగేశ్వర స్వామి వారికి అభిషేకం చేసి, అలాగే పార్వతీ అమ్మవారికి కుంకుమ పూజ చేసి, వేణుగోపాల స్వామి వారికి తులసి పూజ, ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ కూడా చేసిన తర్వాత చండీ హోమం ప్రారంభించి వెళ్ళారు. అటువంటి చండీ హోమం ఎంతో గొప్పగా జరుగుతుంది. ఈ చండీ హోమంలో పాల్గొనేటువంటి భక్తులందరికీ కూడా ఎన్నో శుభాలు జరుగుతున్నాయని, మా అందరికీ మంచి జరుగుతుందని చెబుతుంటే నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. విశేష ఫలితాలు ఇస్తున్నటువంటి ఈ చండీ హోమానికి వస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మా సోదరులు కూడా ఎన్నోసార్లు నా కుమారులు, కుటుంబ సభ్యులు కూడా వచ్చి నాకు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల 21వ తేదీ అమావాస్య, మహాళయాల అమావాస్య. ఈ అమావాస్య ఎంతో గొప్పది. పితృ కార్యక్రమాలకైతే ఎంతో గొప్ప విశేష ఫలితం ఇస్తుంది. దానం, ధర్మం, అనేక రకాలైనటువంటి సేవలు చేయాలి అని మన యొక్క పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి.
నిజంగా ఏ విధమైనటువంటి టిక్కెట్టు లేకుండా చండీ హోమం జరుపబడుతున్నటువంటి ఏకైక పుణ్యక్షేత్రం ఏదన్నా ఉందంటే అది చిలుమూరు మాత్రమే. మీరు ఏదిస్తే ఆ అమౌంట్కే నేను సంతృప్తిగా తీసుకుంటూ దాతల సహకారంతో ముందుకు నడుపుతూ నా మీద ఉన్నటువంటి అభిమానంతో ఎంతోమంది సహకరిస్తూ వస్తున్నారు. ఈ అమావాస్య హోమానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా విశేష ఫలితాలు వస్తున్నాయి. కారణం ఏంటి అంటే ఈ క్షేత్రం సీతారామ ప్రతిష్ట సైకతలింగం పశ్చిమముఖంలో ఉన్నటువంటి దేవాలయం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పార్వతీ అమ్మవారికి స్వామివారు శ్రీ శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి కంచిస్వామి నడిచే దేవుడు శ్రీచక్రం సమర్పించారు. ఆ శ్రీచక్రానికి మనం కుంకుమ పూజ చేసుకుని ఆ కుంకుమ పూజ ప్రసాదం ఇస్తున్నాం. అలాగే అమావాస్య రోజున కనుక ఆ స్వామివారి కనుక అన్నాభిషేకం చేసి ఆ అన్నాభిషేకంలో జరిగినటువంటి అన్నప్రసాద వితరణలో కనుక పాల్గొంటే ఎంతో పుణ్యమని పెద్దలు చెప్తున్నారు. అటువంటి గొప్ప రోజున ఆదివారం వచ్చింది. భక్తులు చక్కగా 7:30 కల్లా అమావాస్య చండీ హోమం స్టార్ట్ అవుతుంది. గణపతి పూజతో స్టార్ట్ అయ్యే ఈ చండీ హోమం 10:30 కల్లా పూర్తయితే ఆశీర్వచనం తీసేసుకుని స్వామివారికి రాహుకేతు పూజలు, సుబ్రహ్మణ్య పూజ, నవగ్రహ పూజ, కాలభైరవ పూజ అయిపోయిన తర్వాత వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో తులసి పూజ, ఆకు పూజ పూర్తయిన తర్వాత రామలింగేశ్వర స్వామి వారికి అన్నాభిషేకం, పార్వతీ అమ్మవారి కుంకుమ పూజ అవగానే తీర్థప్రసాదములు తీసుకుని అన్నప్రసాద వితరణలో పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ అన్నప్రసాద వితరణ ఎలా జరుగుతుందంటే అన్నాభిషేకం చేసుకున్నటువంటి ఆ అన్నాన్ని మనం ఉన్నటువంటి అన్నప్రసాదంలో కలిపి ఆ అన్నప్రసాదం తీసుకుంటాం. అంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి వస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు సహకరిస్తున్నటువంటి గ్రామస్తులకి మరోసారి శుభాభినందనలు తెలియజేస్తూ పేరు పేరున మా కుటుంబ సభ్యులందరి తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ ఏమైనా తప్పులుంటే క్షమించి కాస్త లేట్ అయినా సరే నన్ను ఆదరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ హరిదుర్గా నాగేశ్వరరావు. స్వామివారి యొక్క సేవలో పాల్గొనండి. స్వామివారి యొక్క మన్ననలు పొందితే తప్ప మనం మంచి మంచి కార్యక్రమాలు చేయలేం. ఎందుకంటే యోగం ఉంటే మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేయగలం. ఈ రోజుల్లో మంచి అనేది చెవులో చెబుతున్నారు, చెడు పబ్లిక్లో చెబుతున్నారు. చెడు అంటే ఎవరైనా వింటూ ఉంటారు, మంచిని వినాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఒక మనిషిని విమర్శించాలి అంటే నాలుకే కదా విమర్శించవచ్చు అని అనుకుంటారు. కానీ అది విమర్శించినందువలన మనం చేసినటువంటి పుణ్యం పోతుందని ఎవరికీ తెలియదు. అది ఎన్ని ప్రవచనాలు చెప్పినా, ఎన్ని దేవాలయాలలో ఎంతోమంది మహానుభావులు అర్చక స్వాములు తెలియపరిచినా కూడా ఇంకా ఇది కలిధర్మం కాబట్టి కొన్ని కొన్ని అవాంతరాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ వాటిని అధిగమించాలి అంటే మనం స్వామివార్ల యొక్క దేవాలయాలకు వచ్చి దేవాలయాల్లో జరిగేటువంటి మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటే మనం చేసేటువంటి కొన్ని పాపములు పోయి పుణ్యాలు వస్తాయి అని నిన్న విధుశేఖర భారతీ స్వామివారు, భారతీయ స్వామి వారి యొక్క అనుగ్రహ భాషలో విని నిజంగా ఇది చెబుతున్నాను. కాబట్టి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణి సత్యభామ శ్రీ వేణుగోపాల స్వామి వార్ల సేవకుడిగా మీ అందరికీ మరోసారి స్వామివార్ల కృపా కటాక్షం ఉండాలని మీ హరిదుర్గా నాగేశ్వరరావు.